హాయ్ అండి, welcome to B T S Telugu channel. ఈరోజు నేను Venkateswara Swamy temple చూపిస్తున్నాను. ఇది బీరంగూడలో ఉంది. బీరంగూడ గుట్ట అంటారు, అక్కడ ఉందన్నమాట. మేము నైట్ వెళ్ళాము. ఇంతకుముందు ఒక ప్రీవియస్ వీడియోలో నేను శివాలయం చూపించాను కదా షార్ట్లో. ఆ శివాలయం పక్కనే ఇది ఉంటుందన్నమాట. ఇది ఉత్తర ద్వారం. ఉత్తర ద్వారం వైపు ఇప్పుడున్నాము. తూర్పు గోపురం వైపు నుంచి ఎంట్రన్స్ అనమాట. ఇది తూర్పు గోపురం, అటు చుట్టూ తిరిగి వెళ్ళాలి. తూర్పు గోపురంలోంచే మనకి ఎంట్రన్స్ ఉంటుంది. ప్రధాన ద్వారం ఇది, తూర్పు గాలి గోపురం అంటారు. ఈ temple పేరు వెంకటేశ్వర స్వామి ఆనంద నిలయం. దీంట్లోంచి లోపలికి ఎంటర్ అవ్వంగానే శంకు చక్ర తిరునామం కనిపిస్తుంది మనకి గార్డెన్లో. ఇలా స్టెప్స్ ఉంటాయి. స్టెప్స్ గుండా పైకి వెళ్ళాలి. ఇటువైపు నుంచి వెళ్ళాలి, వచ్చేటప్పుడు అటువైపు స్టెప్స్ నుంచి దిగాలి. ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది ఈ temple. చాలా పీస్ఫుల్గా ఉంటుందన్నమాట. విలేజ్కి కొంచెం దూరంగా ఉండటం వల్ల చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఇది గుట్ట మీద ఉంటుంది ఈ temple. ముందుగా satyanarayana Swamy temple ఉంటుంది లెఫ్ట్ సైడ్లో. సత్యనారాయణ స్వామి విగ్రహాలన్నీ కూడా పాలరాతి విగ్రహాలు, మనకి బిర్లా మందిర్లో ఉన్నట్టుగా ఉంటుందన్నమాట. ఇది ప్రధాన మండపము. temple మొత్తం ఒకటే మండపం ఉంటుంది. చిన్న చిన్న ఆలయాలన్నీ మనం ప్రదక్షిణ చేసేటప్పుడు కనిపిస్తాయి మనకి. స్వామివారి గర్భగుడికి ఎడమవైపు నుంచి మనం ప్రదక్షిణ చేస్తూ ఉంటే ముందుగా లక్ష్మీదేవి temple కనిపిస్తుంది. లక్ష్మీదేవి temple నేను వీడియో తీసుకోలేదు. తర్వాత మనం ఇటు కుడివైపుకి వచ్చేస్తే ఆండాళమ్మవారు ఉంటారు. అక్కడ స్టెప్స్ ఉంటాయి. అక్కడి నుంచి దిగిన తర్వాత వినాయకుడి temple కనిపిస్తుంది. వినాయకుడు వినాయకుడి వాహనం ఎలుక కూడా ఉండి ఇక్కడ చిన్న ఆర్చ్ కూడా ఉంటుంది. ఆండాళమ్మవారు చాలా నిండుగా ఉన్నారనమాట ఆండాళమ్మవారు. తర్వాత మళ్ళీ మనం ప్రధాన మండపంలోకి వచ్చేసిన తర్వాత ఇక్కడ ఆంజనేయ స్వామి ఉంటారు. ఈ ప్రధాన మండపంలోనే రైట్ సైడ్లో ఉంటారనమాట ఆంజనేయ స్వామి. వెంకటేశ్వర స్వామికి ఎదురుగా గరుత్మంతుడు ఉంటాడనమాట. గరుత్మంతుడి temple ఇది. దీని వెనకాల ధ్వజస్తంభం ఉంటుంది. ఇది ప్రధాన మండపము. స్వామివారు మీకు సెంటర్లో స్వామివారు కనిపిస్తారు. ఈ తెల్లని కర్టెన్ వెనకాలే మనం ఇందాక చూసిన రమా సత్యనారాయణ స్వామి temple. ఈ మండపానికి మధ్యలో చూడండి, స్వామివారు నిండుగా కనిపిస్తారు గర్భగుడిలోంచి. ఈ temple విలేజ్కి దూరంగా ఉండటం వల్ల ఇక్కడ చాలా పీస్ఫుల్గా ఉంటుంది. స్వామివారిని చూస్తే రెండు కళ్ళు చాలు అనమాట. ఎంతసేపు అయినా మనకు లోపలే ఉండాలనిపిస్తుంది. ఇక్కడ ధ్యానం కూడా చేసుకోవచ్చు. చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇది బీరంగూడ గుట్ట అంటారు. ఇది హైదరాబాద్లో ఉంది. ఇది కొండపైన ఉంటుందన్నమాట ఈ temple. ఎవరైనా కొత్త వాళ్ళు నా ఛానల్ చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ ఇవ్వండి. Thanks for watching.